Welcome to K five T V. కర్నూల్ జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండల కేంద్రంలో గడప గడప కార్యక్రమంలో భాగంగా ఎస్సీ కాలనీలో పర్యటించిన ఆలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుసినే విరూపాక్షి. విరూపాక్షికి బ్రహ్మరథం పట్టిన హొళగుంద మండల ప్రజలు విరూపాక్షి మాట్లాడుతూ వీరభద్రగౌడికి ఓటు వేస్తే గుమ్మనూరు జయరాంకు, శ్రీనివాసులకి ఓటు వేసినట్టే, వారిదే పెత్తనం అని వారు ప్రజలకు తెలియజేశారు. జగనన్నను మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆలూరు నియోజకవర్గం రూపురేఖలు మారుస్తానని, అభివృద్ధి చేసి చూపిస్తానని, నన్ను ఆశీర్వదించండి, ఫ్యాను గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. K five T V news reporter S Mohammed Bilal, Aluru నియోజకవర్గం ఇన్ఛార్జ్.
జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు హొళగుంద గ్రామంలో ఎస్సీ కాలనీలో ఈరోజు వచ్చిన దానికి ఇంతమంది ఇంత ఘనస్వాగతం పలికిన దానికి అందరికీ మన పార్టీ నాయకులకి, జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, అదేవిధంగా మన మండల నాయకులకి, కార్యకర్తలకి, అక్కా చెల్లెమ్మలకి, మన పత్రికా విలేకరులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన ఎలక్షన్కి గడప గడప కార్యక్రమం వేసినాము. గడప గడప కార్యక్రమం వలన ఎంత మనకి ఎస్సీ కాలనీలో ఇంత ఘన స్వాగతం పలికిన పలికిన దానికి వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మనము మన జగనన్న మన జగనన్న సంక్షేమ పథకాలు మన అక్క చెల్లెమ్మలకి అభివృద్ధి చెందాలనే విధంగా మన జగనన్న సంక్షేమ పథకాలు పెట్టి ఈరోజు అక్క చెల్లెలు ఇప్పుడే మాట్లాడాను. అక్క చెల్లెమ్మలు, అక్కలు, పెద్దమ్మలు అందరూ ఉన్నారు. మేము మేము ఓటు అడుగుతుంటే జగనన్నకే వేస్తాం మేము ఓటు అనే విధంగా ఈరోజు ఇప్పుడు చెప్తున్నారు. అందుకోసం మనకి అక్క చెల్ల మనకి వాళ్ళకి పాదవందనం చేస్తున్నాను. అదేవిధంగా మన టీడీపీ నాయకులు వస్తున్నారు. అక్క అక్క మీకు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు మీకు పది కేజీలు బంగారు ఇస్తామంటాడు, అవన్నీ ఏం నమ్మొద్దండి. అదేవిధంగా మన రైతన్నలకి పది లక్షలు రుణమాఫీ అంటాడు, అవి ఏం చేయడు ఆయన. ఎందుకంటే అబద్ధాలు కోరి అబద్ధాలు కోరి ఆయన అబద్ధాలు చెప్పేది ఆయన పని, మనకి ఏం చేయడు. అందుకోసం మన జగనన్న అయితే చెప్పిన మాట ఖచ్చితంగా ఆయన మాట తప్పుడు మనం తిప్పుడు అనే విధంగా ఆయన చెప్పినవే చేస్తాడు, చేసినవే చెప్తాడు. ఎట్లంటే ఎంత ఏదో ఏదో నేను పది లక్షలు నేను రుణమాఫీ చేస్తాను అండు ఏదండు ఆయన అందే ఏది చేయాలో అదే చెప్తాడు, అదే చేస్తాడు. అందుకోసమే మన జగనన్నని గెలిపించుకుంటే మీ సంక్షేమ పథకాలు అట్లే ఉంటాయి. అదేవిధంగా మన అవ్వాతాలు తాతలకి ఇప్పుడు చూసినాం, చంద్రబాబు నాయుడు గారు హైకోర్టు వేసి వాలంటీర్ని వద్దనే విధంగా ఈరోజు అప్పుడే ఆయన ప్రభుత్వం వస్తే బాగా మన పోయి ఆఫీసులకు పోయి చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరిగి తెచ్చుకోవాలా. ఎండలో దాదాపుగా మన ఆ పింఛను తీసేసిన దానికి పోయి ఎండకు పోయి అవ్వాతాత తమ దాదాపు పదహైదు మంది చచ్చిపోయిన ఎండకి వడదెబ్బకి. అక్క అట్లా అట్లా కాకూడదు అంటే మన జగనన్న వస్తేనే ఇంటి దగ్గరికి పింఛను వస్తుంది. లేదంటే జగన్ రాకపోతే ఆయన మళ్ళీ ఆఫీసు చుట్టూ తిప్పుతారు. అందరూ అవ్వతాతలు గుడ్డలు గుడ్డలు అందరూ ఉన్నారు, వాళ్ళకి ఆఫీస్కి పోవాలంటే చేత కాదు. అందుకోసమే మన జగనన్నకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి రెండు ఫ్యాన్ గుర్తు ఎంపీకి ఎమ్మెల్యేకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మన జగనన్నకి గెలిపిస్తే నన్ను ఎమ్మెల్యేకి ఎంపీ రామాయణని ఖచ్చితంగా గెలిపించాలని మరి మరి కోరుతున్నాను. అదేవిధంగా ఓటు చెప్తాను. ఇప్పుడు మన వీరభద్ర గౌడ్ వస్తున్నాడు. ఆయన ఆయనకు ఓటేస్తే మన గుమ్మనూరు జయరాం శ్రీనివాసుకు ఓటేసినట్లే, వాళ్ళే పెత్తనం అంతా. వీరభద్ర గౌడ్ ఏం లేదన్నా అక్క చెప్తున్నాను. మళ్ళా మీకు మన శ్రీనివాసులు గుమ్మనూరు జయరాం తమ్ముడు ఆయనే పెత్తనం ఉంటుంది. ఆయన గెలిస్తే దయచేసి చెప్తున్నా అక్క తమ్ములకి అన్న తమ్ములకి అందరూ చెప్తున్నాను, ఆయన పెత్తనం ఉంటుంది. దయచేసి మీరు ఆలోచించేసి మనము మనకు ఓటేస్తే మీ ఊర్లో మీరు పెత్తనం ఉంటుంది, ఊరు స్వేచ్ఛగా ఉంటుంది. ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటారు, ఎవరు ఆఫీసులు వాళ్ళు ఉంటారు, ఎవరు వాళ్ళే ఉంటారు. ఎవరు మీరు ఎమ్మెల్యే మీరే ఎమ్మెల్యేగా ఉన్నట్లే ఉంటారు ఎవరు ఊర్లో వాళ్ళు. ఆ అక్కడ వాళ్ళకి ఓటేస్తే మొత్తం మన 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 తాలూకు తాలూకే వాళ్ళ దగ్గరకు పోవాల, నారాయణ దగ్గరకు పోవాలా. అట్లా కాకుండా ఆయన దగ్గర పోకూడదు అనుకుంటే నాకు ఓటేసి గెలిపిస్తే ఏ ఊర్లో మన జగనన్న పరిపాలన ఎట్లా చేసినాడో అట్లే ఏ ఊర్లో వాళ్ళకే పెత్తనం ఇచ్చి వాళ్ళే వాళ్ళే వాళ్ళ ఆఫీసుల చుట్టూ.